కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో పెట్టినట్టు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కొండదేవయ్య ఇచ్చిన మాట నిలబెట్టుకునేలా చూడాలంటూ vemulawada రాజన్నకు కోడి మొక్కును చెల్లించామన్నారు. ఇక karimnagar లో మీడియాతో మాట్లాడిన దేవయ్య మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కోసం మున్నూరు కాపులు ఏకతాటిపైకొచ్చి పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. కార్పొరేషన్ సాధనకు ఇదే సరైన సమయమని, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఏం చేయలేమన్నారు. రాష్ట్ర విభజన తర్వాత యాదవ, పద్మశాలి, ముదిరాజు, గౌడ్స్ లాంటి ఐదు కులాలకు ప్రాధాన్యతనిచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ సీఎం కేసీఆర్ మున్నూరు కాపులను చిన్నచూపు చూశారన్నారు. అసెంబ్లీ ఎన్నికల వేళ ఎవరైతే మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ను మేనిఫెస్టోలో పెడతారో వారికే మద్దతు పలుకుతామని చెప్తే కాంగ్రెస్ మినహా ఏ పార్టీ కూడా పట్టించుకోలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్తో పాటు మున్నూరు కాపు యువకులను పరిశ్రమలు పెట్టుకునేందుకు ప్రోత్సహిస్తామని చెప్పారని, ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఎనభై రోజులు గడిచినా ఆ ఊసే ఎత్తడం లేదన్నారు. మున్నూరు కాపు ఫైనాన్స్ సాధనలో భాగంగా ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్కు కలిసి విజ్ఞప్తి చేశామని, మేనిఫెస్టోలో పెట్టినట్టు కార్పొరేషన్ ఇవ్వడంతో పాటు ప్రతి జిల్లా కేంద్రంలో బాలబాలికల వసతి గృహం కోసం రెండెకరాల స్థలాన్ని కేటాయించడంతో పాటు మూడు కోట్ల రూపాయలు విడుదల చేయాలన్నారు. ఆత్మగౌరవ భవనాల నిర్మాణం కోసం కేటాయించిన స్థలం లోయతో పాటు గుట్ట ఉందని, ఆ గుట్టను తొలగించేందుకు ఇరవై కోట్లు ఖర్చవుతుందన్నారు. మున్నూరు కాపు ఆత్మగౌరవం నిర్మాణం కోసం అన్ని కుల సంఘాలకు చెల్లించినట్టు ఐదు కోట్ల రూపాయలు కేటాయించడంతో పాటు గుట్టను తొలగించేందుకు ఇరవై కోట్ల రూపాయలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మేము ఆ లోయలో కట్టలేక ఆ పోయినాము. దానిలో పెద్ద గుట్ట వేస్తారు. ఆ గుట్ట తీయాలంటే ఇరవై కోట్లు అవుతుంది. కాబట్టి మేము ఆ గుట్ట తీయడానికి మాకు ఏదైతే పోయిన గవర్నమెంట్ అందరికి ఆత్మగౌరవ భవనాలకు బీసీలకు ఐదు కోట్లు ఇచ్చినారో ఐదు కోట్లతో పాటుగా మాకు ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చినట్టయితే మేము కూడా రాష్ట్రంలో మా పిల్లలకు హాస్టల్స్ బిల్డింగ్ కట్టించుకుంటాము. ప్రతి జిల్లా కేంద్రంలో కట్టించుకొని మా మున్నూరు కాపులను కొంతవరకైనా తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు చూడండి, మాకు జనాభా ప్రాతిపాదికన ఇరవై నాలుగు శాతం ఉంటే ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండాలి. మరి కాంగ్రెస్ పార్టీలో మీరు నాలుగే ఇచ్చినారు, ఇచ్చిన దానిలో రెండు గెలిపించుకున్నాం. మరి మా కాపుకు ఒక మినిస్టర్ కూడా ఈరోజు లేడు. మరి వేరే పార్టీలలో కూడా మీరు మేనిఫెస్టోలు ఇస్తామంటే వేరే పార్టీలో బీజేపీలో ఓడిపోయినారు, బీఆర్ఎస్లో ఓడిపోయినారు.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రభుత్వం పెట్టి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మాకు కార్పొరేషన్ ఇస్తానని ఏదైతే మాట ఇచ్చినారో దాన్ని సాధించడం కొరకు రాష్ట్రంలో రాష్ట్రం మొత్తం రాష్ట్ర నాయకులు శ్రీ కొండ దేవయ్య గారి ఆధ్వర్యంలో, అలాగే రవీందర్ గారు మరియు సంజీవ్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాలు కూడా తిరుగుతున్నారు.